విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో రన్ ఫర్ జీసస్ వారి ప్రెస్ మీట్ మీడియాతో మాట్లాడుతూ పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఆరు గంటలకు రన్ ఫర్ జీసస్ కార్యక్రమం బెంజ్ సర్కిల్ సెయింట్ పాల్స్ కెథడ్రల్ నుండి ఐదో నంబర్ రోడ్లో గల గుండా సిఎస్ఐ సెయింట్ బాసిలికా వరకు ఏసుక్రీస్తు పునరుత్థానాన్ని పురస్కరించుకొని రన్ ఫర్ జీసస్ కార్యక్రమం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో క్రైస్తవులందరూ తప్పక పాల్గొనాలని కోరడమైనది. ఈ కార్యక్రమంలో విజయవాడలోని అన్ని క్రైస్తవ సంఘాలు పాల్గొంటాయని తెలియజేస్తున్నామన్నారు. ఎస్సీ కులస్తులైన ఎస్సీ క్రైస్తవులపై ఉన్న మతపరమైన ఆంక్షలు తొలగించడం గురించి పంతొమ్మిది వందల యాభై ప్రెసిడెన్షియల్ ఆర్డర్ను సవరించుట లేదా తొలగించడం గురించి షెడ్యూల్ కులాల ఎస్సీ క్రైస్తవులపై ఉన్న మతపరమైన ఆంక్షలు ఎస్సీలు క్రైస్తవులు అనుసరిస్తున్న కులం మారకుండా ప్రభుత్వాన్ని చర్యలు తీసుకోవాలి. ఈ మధ్య కాలంలో క్రైస్తవులపై దాడులు అధికమయ్యాయి. సోషల్ మీడియాలో మతోన్మాదుల అనుచితమైన వ్యవహార శైలిపై చర్యలు తీసుకోవాలని, విజయవాడలో క్రైస్తవ సంక్షేమ భవన్ ఏర్పాటు చేయాలని, క్రైస్తవ సమాధుల స్థలాలపై ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని స్థలాలు కేటాయించి మౌలిక వసతులు కల్పించాలని అన్నారు.
యేసు యొక్క రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూ ఉన్నారు. రేపు అనగా ఎల్లుండి ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు శనివారం రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ప్రారంభించబోతూ ఉన్నారు.
చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
దానిలో ఉదయం ఆరు గంటలకి మరి ఆర్సిఎం చర్చ్ బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్నటువంటి ఆర్సిఎం చర్చ్లో బిగిన్ అవుతుంది. మరి సిఎస్ఐ చర్చ్ బా సెయింట్ బాసిలికా సిఎస్ఐ చర్చ్లో ముగించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రన్ ఫర్ జీసస్లో పాల్గొని దైవ ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం. అదే రీతిగా దీని దీనిలో ఆర్సిఎం చర్చెస్ వారు, బ్యాప్టిస్ట్ చర్చెస్ వారు, లూథరన్ చర్చెస్ వారు, సిఎస్ఐ చర్చెస్ వారు, సాల్వేషన్ ఆఫ్ ఆర్మీ చర్చెస్ వారు కూడా పాల్గొంటారు. మరనాథ చర్చ్ వాళ్ళు కూడా పాల్గొంటారు. కాబట్టి అందరూ పాల్గొని సిటీలో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఆంధ్రప్రదేశ్ మరి ఫెడరేషన్ ఆఫ్ చర్చెస్ కూడా పాల్గొనబోతూ ఉన్నారు. అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా, రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఆంధ్రప్రదేశ్లోని క్యాపిటల్ సిటీ అయినటువంటి విజయవాడలో యేసు క్రీస్తు వారు చనిపోయి తిరిగి మూడో రోజు లెగుస్తారనే విషయం యావత్ ప్రపంచానికే తెలిసిన విషయమే. దాన్ని పురస్కరించుకొని క్రైస్తవులే కాకుండా క్రైస్తవ ఇతరులు, హిందువులు, ముస్లిమ్స్ అందరూ కూడా ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఒక రన్ గా తీసి యేసుక్రీస్తు తెలియని వాళ్ళకి ఎవరో ఈ యేసుక్రీస్తు చనిపోయి మూడో రోజు లెగిసి లెగటం ఏమిటి అనే ఆశ్చర్యకరమైన విషయాన్ని యావత్ ప్రజల ముందు పెడతం కోసం విజయవాడ పట్టణంలో రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నిర్మలా కాన్వెంట్ దగ్గర ఉన్న చర్చి దగ్గర నుండి స్టేట్ గెస్ట్ హౌస్ దగ్గర ఉన్న సిఎస్ఐ చర్చి వరకు, R C M church to C S I church వరకు రన్ ఫర్ జీసస్ కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా క్రైస్తవ ఇతరులు ఎవరైనా సరే పాల్గొనే అవకాశం ఉంది. యేసుక్రీస్తు ఎవరనే తెలుసుకునే అవకాశం ఉంది. ఈ చక్కటి అవకాశాన్ని ప్రజలందరూ కూడా పాల్గొని నిజమైన యేసుక్రీస్తు ఎలాంటి వాడు ఏంటి అనేది తెలుసుకొని చెడును విడి వదిలివేసి దొంగతనాలను, వ్యభిచారాలన్నీ, నరహత్య నరహత్యలను వదిలిపెట్టి యేసుక్రీస్తు మార్గాన్ని లో ప్రయాణించాలనే ఉద్దేశంతోనే ఈ రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని.